jagtial జిల్లా మేడిపల్లి మండలం కొండాపూర్ శివగంగ ఆలయానికి ఓ విశిష్టత ఉంది. సంతానం లేనివారు ఈ ఆలయానికి వచ్చి పూజలు చేస్తే తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ ఆలయంలో శివుని విగ్రహం, దాని పక్కన కోనేరు ఉంటుంది. సంతానం లేదనే బెంగతో ఉన్న దంపతులు తొలుత ఆలయానికి వచ్చి తెప్పతీస్తారు. కోనేరులో స్నానాలు ఆచరించి తమకు సంతానం కలగాలని శివుడిని వేడుకుంటారు. తాము ఆలయానికి వచ్చి పూజలు చేశామని, తమకు సంతానం కలిగిందని వేలాది మంది భక్తులు చెబుతుంటారు. సంతాన భాగ్యం కలిగిన భక్తులు మరొకసారి ఆలయానికి వచ్చి మళ్లీ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ సందర్భంగా తమ బంధువులు, కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రతి బుధ, శుక్రవారాల్లో మొక్కులు చెల్లించుకునే ఆచారం కొనసాగుతుండగా ఆలయానికి వచ్చే భక్తులతో ఈ ప్రాంతం సందడిగా ఉంటుంది. jagtial జిల్లా కేంద్రం నుంచి నిజామాబాద్ మార్గంలో మేడిపల్లి మండల కేంద్రం నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు ఆదిలాబాద్, నిజామాబాద్, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆలయానికి వస్తుంటారు. కేవలం సంతానం కోసమే కాకుండా పుట్టు వెంట్రుకలు, ఇతర మొక్కులు ఇచ్చుకుంటారు.